వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఇస్లాం ధర్మానికి సంబంధించి లేని ఏ ఆచరణ కూడా మేము స్వీకరించము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. మరి ప్రవక్త మీద అభిమానంతో ఏదైతే మన సమాజంలో మీలాదున్ నబీ జరుగుతుందో అది అల్లాహ్ స్వీకరిస్తాడా అంటే అల్లాహ్ మనకు తెలియచేయలేదు కాబట్టి స్వీకరించాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేయలేదు కాబట్టి ఆయన కూడా స్వీకరించారు, పైగా రద్దు చేసేస్తారు. మన సమాజంలో దురదృష్టం ఏమిటి అంటే ఈ మీలాదున్ నబీ రోజునే ఎంతో మంది నమాజుకు రండి నమాజుకు రండి అని పిలిచినా కూడా నమాజు తప్పించి ఇంకేదైనా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మసీదు ఎదురుగా మీ డప్పులు కొట్టుకుంటూ ఎగురుతున్నారు, డప్పులు కొట్టుకుంటూ బాజా భజంత్రులతో గోలగోల చేస్తున్నారు. లోపలికి వచ్చి నమాజు చదవండి అంటే ఆ ఒక్కటి చేయటం లేదు. ఇటు నమాజు జరుగుతూనే ఉంది, అటు వాళ్ళు డప్పులు కొడుతూనే ఉన్నారు. కనీసం నమాజ్ అయిపోయే వరకైనా కూడా వాళ్ళు అది ఆపుతున్నారంటే లేదు లేదు. ఎందుకు? ఇది ఇస్లాంకి సంబంధించిన పని కాదు కాబట్టి శైతాన్ అలా ప్రోత్సహించాడు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, యా అయ్యుహల్లదీన ఆమను లా తత్తబియు ఖుతువాతి షైతాన్, విశ్వసించిన ప్రజలారా శైతాన్ యొక్క అడుగుజాడల్లో నడవకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మన దగ్గర విశ్వాసం ఉంటే విశ్వాసం నుంచి దూరం చేసి ఏ పని కూడా మనం చేయకూడదు. ఇటు నమాజు చేస్తున్న జనాలను వదిలేసి అటు డబ్బులు కొట్టుకునే జనాల్లో ఉన్నామంటే మనం శైతాన్ యొక్క అడుగుజాడల్లో ఉన్నాము.